శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ముందుగా మన రాపూర్ యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి భక్త ప్రేక్షక మహాశయులందరికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు దేవీ శరన్నవరాత్రులు మరియు విజయదశమి యొక్క శుభాశీస్సులు తెలియజేసుకుంటున్నాము. మనము ఒక రోజుని ప్రమాణంగా తీసుకున్నట్లయితే ఆ రోజులో ఉండేటువంటి ఇరవై నాలుగు గంటలు సమయంలో మనకి దైవారాధనకు అలానే ప్రకృతి యొక్క అద్భుతాలు మనము ఆపాదించుకోవటానికి విశేషమైనటువంటి సమయం ఏదైనా ఉందా అంటే అది బ్రాహ్మీ ముహూర్త కాలము. అంటే తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు వచ్చేటువంటి అత్యంత కీలకమైనటువంటి సమయము. ఆ సమయంలో చేసేటువంటి ప్రతి పని కూడా అద్భుతాలను మనకి ప్రసాదిస్తుంది. అలానే సంవత్సరం మొత్తంకి కల్లా ఈ బ్రహ్మీ ముహూర్తం లాంటి ఒక కాలం ఒకటి ఉన్నది. అదే దేవీ శరన్నవరాత్రులు. అంటే ఆశ్వీజ మాసంలో వచ్చేటువంటి శుద్ధ పాడ్యమి మొదలుకొని దశమి వరకు ఉన్నటువంటి ఈ పది రోజుల సమయం ఏదైతే ఉందో ఆ పది రోజులు కూడా ఆ సంవత్సరానికి అంతటికీ కూడా ఒక బ్రహ్మీ ముహూర్తం లాంటి సమయం అని చెప్పబడుతుంది. అటువంటి సమయంలో మనం చేసేటువంటి దైవారాధన కావచ్చు, జపాలు, తపాలు, అలానే అనుష్ఠానాలు, యజ్ఞ యాగాది క్రతువులు, ఇవన్నీ కూడా ఎంతో విశేషమైనటువంటి ఫలితాన్ని మనకి ఆర్జించి పెడతాయి. అందుకనే ఈ యొక్క నవరాత్రులు అనేటువంటిది మనము ఆ దేవీ దేవతలను ఆరాధించుకోవటం వల్ల బ్రాహ్మీ ముహూర్త కాలంలో చేసేటువంటి పూజ వల్ల ఎంత ఫలితం అయితే ఉన్నత ఫలితం అయితే వస్తుందో ఈ యొక్క నవరాత్రుల్లో చేసినటువంటి ఈ నవరాత్రి దీక్ష వల్ల కూడా మనకి అంత ఫలితాన్ని భగవంతుడు ఆ ఖాతాలో జమ చేస్తాడనమాట. మన అదృష్టం కొలది ఈ యొక్క అద్భుతమైన కాలము రేపు అక్టోబరు మూడవ తారీఖు గురువారం నాడు ప్రారంభమవుతుంది. ఆ రోజు నుండి కూడా పన్నెండవ తారీఖు శనివారం వరకు కూడా ప్రతిరోజు కూడా ఆ దేవికి విశేషమైనటువంటి అలంకారములు ప్రతి గ్రామంలో కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భముగా మనము మన రాపూరు స్థానిక శివాలయములో అత్యంత పురాతనమైనటువంటి ఆలయము, ఎంతో మంది భక్తుల యొక్క కొంగు బంగారమై విరాజిల్లుతూ ఈ యొక్క దేవాలయం వర్ధిల్లుతున్నటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. అటువంటి మన శివాలయములో పరదేవత స్వరూపిణిగా వెలసినటువంటి పర్వతరాజ పుత్రిక పార్వతీదేవి పర్వత వర్ధనేటువంటి యొక్క నామముతో ఆ తల్లి ఇక్కడ భక్తుల పూజలు నిత్యము అందుకుంటూ ఉన్నది. ఆ తల్లికి ఈ తొమ్మిది రోజులు కూడా అత్యంత అద్భుతముగా ప్రతిరోజు కూడా అమ్మవారి విశేష పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ అక్టోబర్ మూడవ తారీఖు ఆశ్వీజ శుద్ధ పాడ్యమిని పురస్కరించుకొని ఆ రోజు మన రాపూరు శివాలయంలో అమ్మవారికి ఉదయాన ప్రాతకాలంలో చక్కగా మంగళ స్నానాలు ఆచరింపచేసి ఆ రోజు కలశ స్థాపన కార్యక్రమాన్ని నిర్వహించి ఆ రోజు నుంచి కూడా కొంతమంది మహిళలు అందరూ కూడా దీక్ష అనేటువంటి కార్యక్రమాన్ని స్వీకరిస్తారు. అంటే ఎరుపు గాని పసుపు గాని వస్త్రాలు ధరించి పసుపు కొమ్ములతో అమ్మవారి యొక్క ఆలయం ప్రదక్షిణం చుట్టూగా వారి శక్తి కొలది వారి ఆరోగ్యరీత్యా వాళ్ళ యొక్క సమయాభావాన్ని బట్టి ఇరవై ఒకటి కానివ్వండి, లేదా నలభై ఒకటి, లేదా అర్ధం ఒకటి యాభై ఒకటి, లేదా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకుంటూ అమ్మవారి చుట్టూ ఆ యొక్క నామ జపం చేసుకుంటూ ప్రదక్షిణ చేసుకుంటారు. అలానే నిమ్మకాయ డిప్పలతో అమ్మవారికి దీపాలు వెలిగించి చక్కగా మంగళ హారతులను కూడా సమర్పిస్తారు. అలా ఈ తొమ్మిది రోజులు కానివ్వండి, పది రోజులు కానివ్వండి, కొన్నిసార్లు తొమ్మిది రోజులు వస్తుంది విజయదశమి, ఈసారి పది రోజులు వచ్చింది. ఈ పది రోజులు కూడా అమ్మవారికి విశేషంగా పూజలు నిర్వహించి ఆ తర్వాత విజయదశమి నాడున ఆ తల్లిని కుంకుమార్చనతో పూజించి వాళ్ళ శక్తి కొలది కొంతమందికి ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చి వాళ్ళకి ఆశీర్వచనం తీసుకోవటం వల్ల వారికి మాంగళ్య బలం పెరిగి వారి కుటుంబంలో ఉన్నటువంటి సమస్త దోషములు కూడా తొలగిపోయి కుటుంబ అన్యోన్యత, వారి యొక్క భర్తలు కానివ్వచ్చు, తండ్రులు కానివ్వచ్చు, వాళ్ళు చేసినటువంటి యొక్క వృత్తులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో అభ్యున్నతి, పిల్లలు చదువులలో రాణించటము, ఆరోగ్య సమస్యలు తొలగిపోవటము, ఇట్లా అమ్మ అనుగ్రహం ఉంటే అన్నీ ఉన్నటువంటి సామెత ఏదైతే ఉందో దాని ప్రకారముగా అన్నీ కూడా మనకి సమకూరటానికి అత్యంత కీలకమైనటువంటి సమయమే ఈ దేవీ శరన్నవరాత్రులు. ఈ సందర్భంగా కూడా దేవస్థానం తరపున ప్రతిరోజు కూడా అమ్మవారికి అభిషేకములు, ఆ తర్వాత ప్రతిరోజు ఉదయం పూట దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణము, అలా లలిత అష్టోత్తర శతనామావళి కుంకుమ పూజ నిర్వహిస్తారు. సాయంత్రము ఉభయ కార్యక్రమము, ఉభయదాతలకు సమక్షములో లలితా సహస్రనామ కుంకుమార్చన కార్యక్రమము జరిపించడం జరుగుతుంది. అలానే విశేషించి సరస్వతీదేవి అలంకారము, విద్యార్థుల యొక్క విద్యలు బాగా అభ్యసించాలని సరస్వతీదేవి అలంకారం నిర్వహించి పిల్లల చేత పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. తర్వాత దుర్గాష్టమి రోజున ఐదు బిందెల నుండా క్షీరము గోవు పాలు తెప్పించి అమ్మవారికి ఆ రోజు దుర్గాష్టమి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ దుర్గాష్టమి యొక్క విశేషం ఏంటంటే మన దేవస్థానంలో ఎప్పుడైనా సరే అమ్మవారికి ఈ యొక్క మంగళ స్నానాలు అభిషేకం నిర్వహించేటప్పుడు ఏకాంతంగా జరిగించడం జరపడం జరుగుతుంది అన్నమాట. కానీ ఒక దుర్గాష్టమి రోజు మనసానికి అమ్మవారి యొక్క అభిషేక దర్శనాన్ని యావన్ మంది భక్తులకి కూడా అందజేయడం జరుగుతుంది. సంవత్సరంలో అత్యంత అరుదుగా వచ్చేటువంటి ఒకే ఒక పర్వదినము దుర్గాష్టమి. ఇక్కడ అమ్మవారి యొక్క దర్శనం ఉంటుంది. అమ్మవారి యొక్క అభిషేక దర్శనాన్ని ఆ ఒక్క రోజు మనసానికి భక్తులకి కల్పించడం జరుగుతుంది. తదుపరి మళ్ళీ వచ్చే దుర్గాష్టమికి ఆ తల్లి యొక్క అభిషేక దర్శనం ఉంటుంది. ఈ లోపల ఎప్పుడు అభిషేకం జరిగినా కూడా ఏకాంతంగా దేవస్థానం వారి యొక్క ఆధ్వర్యంలో ఏకాంతంగానే నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు భక్తులు స్వయంగా పాలు తెచ్చుకున్నప్పటికీ కూడా వాటిని కూడా అమ్మవారికి మనము అభిషేకం చేసుకోవచ్చు. తదుపరి మహర్నవమి. ఆ రోజు అమ్మవారిని విశేషంగా అలంకారంతో తీర్చిదిద్ది మహిషాసుర మర్దినేటువంటి ఒక అద్భుతమైనటువంటి అలంకారంతో అమ్మవారిని చక్కగా తీర్చిదిద్దుతారు. ఆ ద్వారా విజయదశమి కార్యక్రమాన్ని అత్యంత వైభవముగా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఉభయదాతల యొక్క సమక్షములో, గ్రామం యొక్క పెద్దల యొక్క సమక్షములో, భక్తుల యొక్క సమక్షములో ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఏటా కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. ఆ కాలగమనంలోనే ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవముగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క దసరా నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ప్రతిరోజు కూడా ఆలయానికి ఉదయము సాయంకాలము ఇచ్చేసి అమ్మవారిని పూజించుకొని తీర్థ ప్రసాదములు స్వీకరించి ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి అని కోరిక కోరుకుంటూ ఒకసారి మన రాపూరు యూట్యూబ్ శివాలయం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి భక్త ప్రేక్షక మహాశయులందరికీ కూడా ఆ తల్లి యొక్క విజయ దుర్గా యొక్క అనుగ్రహముతో ప్రతి కార్యక్రమంలో కూడా మీరు అందరూ విజయాన్ని సాధించాలని మనస వాచ కర్మన త్రికరణ శుద్ధిగా వేడుకుంటూ మీ అందరికీ కూడా విజయదశమి యొక్క రాబోయేటువంటి విజయదశమి యొక్క శుభాశీస్సులు తెలియజేస్తున్నాను.